హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి కరకరలాడే అప్పడాలు ఎలా తయారు చేసుకున్నామో మా అమ్మమ్మ స్టైల్లో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి, మేము చేసుకున్నాం కాబట్టి మీకు కూడా తెలియజేద్దామని. అమ్మమ్మ వాళ్ళు అయితే ముందు కాలం కదా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ముందుగా అయితే మూడు సేర్ల బియ్యాన్ని నాలుగు గంటల పాటు నానబెట్టుకొని ఇలా ఎండబెట్టుకోవాలి. తరువాత మిషన్ దగ్గరికి వెళ్ళి ఇలా నున్నగా ఆడించుకోవాలి. మళ్ళీ జల్లించి పిండిని జల్లించి ఒక పాత్రలోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అయితే శనగ బ్యాళ్ళు సబ్బియ్యం అయితే ఒక కప్పులో అయితే ఇలా నానబెట్టుకోవాలి, కొంచెం మెత్తగా అయినంత వరకు. ఎందుకంటే మనం తినాలి కదా, గట్టిగుంటే ఎలా తింటాం. తరువాత ఒక ప్యాన్లోకి శనగ్గింజలు తీసుకోవాలి. శనగ్గింజలు బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయండి, ట్రై చేయండి. ఇలా బాగా వేయించుకోవాలి. తర్వాత పొట్టు తీసి మిక్సీకి వేయాలి. తర్వాత అల్లము చూడ చూస్తున్నారు కదా, అల్లము కరివేపాకు తీసుకోవాలి. తర్వాత వచ్చేసి నూగులు, తెల్ల నూగులండి. తరువాత ఇక్కడ తెల్లగడ్డ పాయలు కొన్ని తీసుకోవాలి, శనగపప్పులు కొన్ని తీసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు, కారము వేసాము, ఎండుమిరపకాయలు టేస్ట్గా ఉంటాయని చెప్పేసి ఎండుమిరపకాయలు. తర్వాత మిక్సీ జార్లోకి శనగపప్పులు శనగ్గింజలు వే ఫస్ట్ ఫస్ట్ వేయించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వేసి కొట్టుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, అల్లము, తెల్లగడ్డలు, తగినంత సాల్ట్ వేసి మిక్సీ జార్కి వేసి మిక్సీలో కొట్టుకోవాలి. నున్నగా అయితే మిక్సీకి వేయాలి, చాలా బాగుంటుందండి. తర్వాత ఇక పిండిని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ముందుగా ఆడించుకున్న జల్లించుకున్న పిండిని ఒక బౌల్లోకి ఇలా వేసుకోవాలి. తరువాత ఆ పిండిలో నూగులు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ అవి వేసుకోవాలి. తరువాత ఈ త్రీ ఐటమ్స్ వేసేసాక మిక్సీ జార్లో వేసుకున్న తెల్లగడ్డ పాయలు, ఎండుమిరపకాయలు, తగినంత సాల్ట్, ఈ మూడు మిక్సీలోకి వేసి పచ్చా పచ్చాగా కొట్టి ఇలా అయితే వేసుకోవాలి ఆ పొడిని. తర్వాత వచ్చేసి ముందుగా నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు, సబ్బీము అయితే వేసుకోవాలి. ఇవే అండి చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి వేస్తే కనుక. చూస్తున్నారు కదా, ఈ ఐటమ్స్ అన్నీ ఇలా అయితే వేసుకోవాలి. ఈ శనగబ్యాళ్ళు సబ్బీము వేయడం వల్ల అప్పడాలు అనేవి చాలా టేస్టీగా అయితే వస్తాయి. తరువాత డాల్డా అయినా నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. మేమైతే నెయ్యి అయితే వేసాము. ఇలా ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ని మనం ఎంత పిండి తీసుకుంటామో ఆ పిండికి తగినంతగా నెయ్యి కానీ డాల్డా కానీ ఆయిల్ కానీ అయితే వేసుకోవచ్చు. ఇలా అయితే వేసుకోవాలి. తరువాత వచ్చేసి ఆయిల్ కూడా ఒక స్పూన్ అయితే వేసింది. ఈ మధ్యలో అయితే వేడి నీళ్ళని అయితే గ్యాస్ పొయ్యి మీద వేసి అయితే పెట్టింది. చల్లనీళ్ళతో అయితే పిండి చల్లనీళ్ళతో పిండి కలిపితే సరిగ్గా రావని వేడి నీళ్ళు అయితే గ్యాస్ మీద అయితే పెట్టింది. తరువాత వేరుశెనగల పొడిని శనగ శనగపప్పుల పొడిని అయితే వేస్తున్నాము. వేరుశెనగకాయల పొడిని అయితే తగినంతగా వేసుకోవాలి. మేమైతే మూడు సేర్లు కాబట్టి అన్ని వేరుశెనగకాయల వేరుశెనగ గింజల పొడిని అయితే అంత వేసాము. మీరు తగినంతగా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా ఉంటలు లేకుండా ఫస్ట్ చిన్నగా, మేము చాలా కాబట్టి మా మమ్మీ అలా కలుపుతున్నది. అలా చిన్నగా ఉంటలు లేకుండా చిన్నగా కలిపెట్టుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత వేడి నీళ్ళు కాగింటే పక్కన తెచ్చి పెట్టుకోండి. చూడండి, ఉంటలు లేకుండా చిన్నగా మొత్తం పిండిని మిక్స్ చేస్తున్నది. ఇకైతే మిక్స్ అయితే చేసేసింది. ఇకైతే మిక్స్ అయితే చేసేసింది. ఇంకా వాటర్ని అయితే తీసుకోండి. హాట్ వాటరే అండి, కూల్ వాటర్ బాగోదు, ఉంటలు ఉంటలు అయిపోతుంది. హాట్ వాటర్ అయితే చాలా బాగా వస్తాయండి అప్పలాలు అనేటివి. హాట్ వాటరు చిన్నగా ఇలా కలిపెట్టుకుంటూ చిన్నగా వాటర్ పోయాలి. త తగినంతగానే వాటర్ వేయాలి, ఎక్కువ వేసుకోకూడదు, మెత్తగా అయిపోతుంది. చిన్నగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా ఫస్ట్ బౌల్ చుట్టూరా తీసి మధ్యలో వాటర్ పోసి అలా చూడండి, కలిపే విధానం ఒకసారి గమనించండి. ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా చాలా బాగా వస్తాయండి. లేకపోతే ఉంటలు ఉంటలు అయిపోతుంది. ఇలా చిన్నగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేక లేకపోతే చాలా పుర్రు పుర్రు అయిపోతుంది, మళ్ళీ అప్పడాలు అనేటివి రావన్నమాట. చూడండి, కలిపే దాంట్లో కూడా టెక్నిక్ అనేది ఉంటుందండి. ఇలా చూడండి, చిన్నగా మొత్తం మిక్స్ చేసుకుంటూ మెల్లగా కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా వాటర్ వేసుకుంటూ సరిగ్గా ఇలా కలుపుకోవాలి. కొద్దిసేపు అలానే ఉంచిన తర్వాత ఇక ప్యాన్లో ఆయిల్ అయితే వేసేస్తున్నది. ఇకైతే ఉంటలు చేస్తున్నాం. చూడండి, ఉంటలు చేసుకోవాలి. పొయ్యి మీద అయితే చాలా tasty గా ఉంటాయని పొయ్యి మీద చేసింది, గ్యాస్ మీద చేయకుండా చాలా బాగున్నాయండి. ఇలా ఉంటలు చేసుకోవాలి. చిన్న చిన్న ఉంటలు పెద్దగా వస్తాయి. మీకు పెద్దవి కావాలంటే పెద్ద పెద్దగా చేసుకోవచ్చు. మేము చిన్నవి కావాలనుకున్నాం కాబట్టి చిన్న చిన్న ఉంటలు చేసుకున్నాం. చూడండి, ఇలా చూడండి, మీకు టెక్నిక్ అండి, తట్టే పని లేకోకుండా చూడండి బౌల్తో ఇలా అప్పడాలు అయితే చేసేస్తున్నది మా మమ్మీ. చాలా బాగా వచ్చాయి. తట్టేడైతే కొంతమందికి చేతులు నొప్పి అంటారు కదా, ఇది చాలా ఈజీ అండి. ఇడ్లీ పెడతాం కదా, ఆ ప్లేట్ పైన కవర్లు వేస్తారు కదా ఇడ్లీ పాత్రకు అంటుకోకుండా, ఆ కవర్లను తీసుకొని ఇలా ఉంటలు ఫైవ్ ఉంటలు వేసి తర్వాత ఇలా బౌల్ మళ్ళీ దానిపైన కవర్ కప్పి ఇలా బౌల్తో చేస్తే అప్పడాలు రెడీ. ముందు కాలంలో అయితే ఈ అప్పడాలు అనేటివి వన్ రూపీకి టూ ఇస్తా అన్నారు, ఇప్పుడు టూ రూపీస్ అంట. చూడండి, ఇవి చాలా ఈజీ కదండి, చాలా బాగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. బాగా కాగింటేనే వేయాలి అందులో. మాకు కాగింది కాబట్టి వేస్తున్నాము. చూడండి, బాగా కాగితే అప్పడాలు అనేటివి చాలా త్వరగా కాలిపోతాయి, చాలా బాగుంటాయి, tasty tasty గా. ఇలా కాగాలి బాగా, చాలా బాగుంటాయి. ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మీ ఇంట్లో చేసి ఈ అప్పడాలు అనేటివి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. చూడండి, అప్పడాలు రెడీ, చాలా బాగా వచ్చాయి. రెడీ, బాయ్.